మహారాజా, నేను ఒకసారి అన్ని చీటీలు చూడాలనుకుంటున్నాను.
ఎందుకు? తమకి మా మీద నమ్మకం లేదా?
గురుదేవా, రామకృష్ణ పండితులు గారి ఈ కోరికని గౌరవించి తీరాలి.
అలాగే మహారాజా, చూసుకోండి. తమరి కోరిక కాదనడం ఎందుకు, చూసుకోండి.
ధన్యవాదాలు.
ఈ నాలుగు చీటీల మీద రామకృష్ణ పండితుడి పేరుంది. ఏ చీటీ తీసినా సరే రామకృష్ణ పండితుడి పేరే వస్తుంది. ధనిమని, చెప్పండి గురుగారు.
చెప్పండి గురువుగారు.
మేం మీకేవైతే చీటీలిచ్చామో వాటిలో మా పేరు, తిమ్మరుసు ఇంకా మహారాజుల పేర్లున్నాయి.
కానీ గురువుగారు, ఈ చీటీల అవసరం ఏముందంటారు?
ఉంది, అవసరం ఉంది. రామకృష్ణ పండితుడు చాలా తెలివైనవాడు. అతను మిగిలిన చీటీలు తప్పకుండా చూస్తాడు. రామకృష్ణ పండితుడు తన చీటీ తీసిన తర్వాత అధికారి ఆ పాత్రను తీసుకుని మీ దగ్గరకొస్తాడు. అప్పుడు మీరు రామకృష్ణ పండితుడి పేరున్న చీటీలు తీసేసి మా ముగ్గురు పేర్లు ఉన్న చీటీలు అందులో వెయ్యాలి. అర్థమైందా?
రామకృష్ణ పండితులు గారు స్వర్గానికి వెళ్లడం తమరికిష్టం లేకపోతే మాకు ఏ సమస్య లేదు. స్వర్గానికి మేం వెళ్ళిపోతాం.
లేదు లేదు మహారాజా, చీటీలో నా పేరొచ్చింది కాబట్టి స్వర్గానికి కూడా నేనే వెళ్తాను. తమరి పట్ల, ఈ రాజ్యం పట్ల నా కర్తవ్యాలని నేను తప్పకుండా నిర్వర్తిస్తాను మహారాజా.
నన్ను కూడా చంపేశావు కదరామా. విను, ఈ ప్రశంసలతో కూడిన చప్పట్లు చివరిసారిగా వినురామా. దీని తర్వాత ఎలాగో స్వర్గానికి వెళ్ళిపోతావు కదా.
మహారాజా, భోజనం చేయండి. మహారాణి తిరుమలాంబ తమరి కోసం స్వయంగా వారి చేత్తో వంట చేశారు. వంకాయ పాయసం, బెండకాయ పచ్చడి, కాకరకాయ రొట్టెలు. భోజనం చేయండి మహారాజా.
పెద్ద మహారాణి గారు, ఈ భోజనం చేస్తే మేము...
అవును మహారాజా, ఆరంభించండి. ఈ రోజు మేం ప్రత్యేకంగా తమరి కోసం మొక్కజొన్నలతో కూరని కూడా చేసి తీసుకొచ్చాం.
మామూలుగా అయితే కూర చిన్న చిన్న ముక్కలుగా కోసి చేస్తారు. కాని మన చిన్న మహారాణి తిరుమలాంబ పాకశాస్త్ర విశేషజ్ఞులు. వీరు మొత్తం జొన్న గుత్తినే కూరగా చేసేశారు.
పైగా మహారాజా, మేం తమరి కోసం ప్రత్యేకంగా దోసకాయ హల్వా కూడా చేశాం. చూడండి మహారాణి చిన్నాదేవి, హల్వా పేరు వినగానే మహారాజు గారి నోట్లో నీళ్లొచ్చేస్తున్నాయి.
కాసేపటి తర్వాత కంట్లో నుంచి కూడా వస్తాయి.
ఏంటి?
ఆ, తమరు వంటలు చేయటంలో ఇంత నిపుణులు కదా, ఏమంటారు మహారాజా?
మా అమ్మ కూడా ఇదే అంటుంటారు. మహాభారతంలో భీముడు మరియు రామాయణంలో నలుడి తర్వాత పాకశాస్త్రంలో నిపుణులున్నారు అంటే అది మేమేనని.
తమరి తల్లిగారు చెప్పింది నిజమే.
అయ్యో, నేను మరొక ప్రత్యేకమైన వంటకం కూడా చేశాను. మేం తమ కోసం తీసుకురావడం మర్చిపోయాం. మేము ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాం.
త్వరగా వెళ్ళండి.
మహారాణి చిన్నాదేవి, మేమెప్పుడైనా తమరి పట్ల అత్యాచారం చేశామా?
లేదు,
తమరి మీద ఎప్పుడైనా కోప్పడ్డామా?
ఎప్పుడూ లేదు.
తమరి కార్యాలయాల్లో విఘ్నం కలిగించామా?
లేదు మహారాజా.
మరి మా మీద ఎందుకు ఇలా ప్రతీకారం తెచ్చుకుంటున్నారు? ఇటువంటి భయంకరమైన భోజనానికి మమ్మల్ని ఆహ్వానించడానికి ముందు తమరు మా గురించి ఒక్కసారైనా కనీసం ఆలోచించాలి కదా. తమరు మమ్మల్ని మృత్యువు నోట్లోకి ఎందుకు ఇలా నెడుతున్నారు?
మృత్యు నోట్లోకి తమరు రామకృష్ణ పండితుల్ని ప్రవేశపెడుతున్నారు మహారాజా. తమకి చాలా బాగా తెలుసు, ఈ విధంగా ఎవరూ స్వర్గానికి వెళ్లలేరు. కేవలం ఒక్క షరతులో విజయం సాధించటానికి ఎవరైనా ఇలా చేస్తారా చెప్పండి?
మహారాణి చిన్నాదేవి, రామకృష్ణ పండితుని దగ్గర ఈ సమస్య నుంచి బయటపడడానికి అవకాశం ఉంది, కానీ మా దగ్గర లేదు. మేము ఈ భోజనాన్ని స్వీకరిస్తే మా మృత్యువు నిశ్చయం.
మహారాజా,
చూడండి పెద్ద మహారాణి వచ్చేశారు.
మహారాజా ఇదే ప్రత్యేక వంటకం, అరటి ఆకులతో తాంబూలం. భోజనం చేసిన తర్వాత దీన్ని తప్పకుండా ఆరగించండి.
అరటి ఆకులతో తాంబూలం. భోజనం చేసిన తర్వాత అరగిస్తాం, ఇవ్వండి.
అమావాస్య రావడానికి ఇంకా రెండు రోజులే ఉంది. రెండు రోజుల తర్వాత రామకృష్ణ ఈ ప్రపంచం నుంచి పైకి వెళ్ళిపోతారు. కానీ ఒక విషయం గురించి నాకు చాలా దిగులుగా ఉంది గురువుగారు. ఒకవేళ జనంకి తెలిసిపోతే నేను అబద్ధపు కల గురించి చెప్పానని, అప్పుడు మహారాజుల వారు మమ్మల్ని ప్రపంచం నుంచే కత్తిరించి వేస్తారు.
ఏమీ దిగులు పడకు మంగలి సత్తయ్యా, ఏమీ కాదు. రెండు రోజుల తర్వాత ఈ తాంత్రికుడు దూరంగా, ఎంతో దూరంగా వెళ్ళిపోతాడు. ఇక రామకృష్ణ పండితుడు అతను
శుభ్రం చేసేస్తాను.
మణి, ఆఖరికి ముసలాడు రామకృష్ణ పండితుడిని ఇరికించేశాడు.
ముసలోడు చాలా అదృష్టవంతుడు.
గురువుగారు, ఒకవేళ ఆ దుష్ట పండితుడు చితి మీద కూర్చోవడానికి అంగీకరించకపోతేనో?
అప్పుడేమవుతుంది గురువుగారు?
ఎలుక ఎలుక ఎలుక
ఎలుక ఎలుక మన ఇంట్లోకి ఎలుక ఎలా వచ్చింది?
ఇంట్లోకి ఎలుకొచ్చింది స్వామి.
ఆగండి, మేము ఎలుకని పట్టుకుంటాం.
వెళ్ళండి గురువుగారు, ప్రాణాలతో ఉన్న మనిషిని భస్మం చేస్తానంటారు కదా, మరి ఈ ఎలుకను భస్మం చేసి చూపించండి.
అక్కడ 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 అక్కడ. అయ్యో
అయ్యో, పారిపోయింది.
అయ్యో సరిపోయింది.
స్వామివారి ముఖానికి మసిపూసింది. ఇక మేము ఈ ఎలకని ప్రాణాలతో వదలం. లేదు, అస్సలు వదిలిపెట్టం.
రామకృష్ణని చంపాలని అనుకున్నారో లేదో మీ మొహానికి మసి పట్టేసింది. తమరు రామకృష్ణని ప్రాణం ఉండగా కాల్ చేయాలని అనుకుంటున్నారా?
గురువుగారు, ఈ పాప కార్యాన్ని చేయటం వల్ల ఒక యుగం వరకు ప్రాణి నరకంలో కాలిపోవాల్సిందే. ఇది బ్రహ్మహత్య గురువుగారు.
అవును గురువుగారు, తమరు వచ్చే జన్మలో ఎలుకగా పుడతారు. అప్పుడు రామకృష్ణ పండితుడు మిమ్మల్ని కర్రతో కొట్టి కొట్టి చంపేస్తాడు. చూస్తూ ఉండండి.
ముయ్యండ్రా మూర్ఖులారా, మేం మరీ అంత దిగజారిపోలేదు బ్రహ్మహత్యా పాపాన్ని నా నెత్తి మీద మొయ్యడానికి.
ఏంటి?
రామకృష్ణ పండితుడు భయపడి పారిపోతాడు. అది మాకు బాగా తెలుసు. తెలియడమేంటి, మాకు పూర్తిగా నమ్మకం ఉంది.
మరి తమరేం చేస్తారు గురువుగారు?
మేమతన్ని పట్టిస్తాము. అందరూ అతన్ని రాజద్రోహి అనుకుంటారు. మేము మహారాజుతో చెప్పి అతన్ని రాజ్యం నుంచి బహిష్కరించేలా చేస్తాం శాశ్వతంగా. ఇదే మా అసలు పన్నాగం. అతగాడు భయపడి పారిపోవాలి, అది కూడా శాశ్వతంగా.
ఎవరు ఏమనుకున్నా సరే అనుకోనివ్వండి, ఇక నేను విజయనగరానికి ఎప్పటికీ తిరిగిరాను. అరే త్వరగా కానివ్వండి, త్వరగా కానివ్వండి, రాత్రిపూట చీకట్లోనే వెళ్ళిపోదాం.
కానీ ఎందుకు?
ఎందుకా? ఎందుకంటే రేపు ఒక్కరోజు మాత్రం మిగిలింది. రేపటి తర్వాత నేను అగ్నిలో భస్మం అయిపోతాను. పదండి పదండి. అరే ఇందులే ఉన్నాయి
దంతలు నేను పోగు చేసినవి.
ఇటు చూడండి, పోగు చేసావా దొంగతనం చేసావా? వదిలే వీటిని, ఇక్కడే ఉండు నువ్వు. పద పద పదండి పదండి, త్వరగా త్వరగా.
అత్తయ్య అంటున్నారు వీరు కొన్ని సామాన్లు మర్చిపోయారట.
అయ్యో అమ్మా, వదిలే అమ్మా. ఈ ప్రపంచంలో కొట్టి చెల్లితో వచ్చాము, ఒట్టి చెల్లితోనే వెళ్ళాలి. ఈ మోహమాయలు విడిచిపెట్టండి. పదండి పదండి.
అత్తయ్య అంటున్నారు ఈ ప్రపంచంలోనే ఉండాలి, పైకి వెళ్ళడం కాదు కదా. అందుకే కదా పారిపోతున్నా. మరిప్పుడు జీవించే ఉండాలి కాబట్టి ఒట్టి చేతులతో ఎందుకు వెళ్ళాలి?
ఏమీ అక్కర్లేదు, పదండి పదండి పదండి. మళ్ళీ ఏమైంది?
అత్తయ్య అంటున్నారు లడ్డూల బుట్ట ఇంట్లోనే మర్చిపోయారట. మరి దారిలో ఆకలి వేస్తే అప్పుడేం చేస్తాం?
అమ్మా, మన నగరం వదిలి పారిపోతున్నాము ప్రాణాలు కాపాడుకోవడానికి. మనం ఏమీ ఉద్యానవన విహారానికి వెళ్ళటం లేదు. పదండి పదండి, భోజనం కావాలట.
అయ్యో, మేము ఒక పని చేయడం మర్చిపోయాం.
మళ్ళీ ఏమైంది? ఇప్పుడే మర్చిపోయారు, ఏముండిపోయింది?
మేము ద్వారానికి తాళం వేయడం మర్చిపోయాం.
అయ్యో శారదా, మనం ఈ నగరాన్ని వదిలి వెళ్ళిపోతున్నాం శాశ్వతంగా, మళ్ళీ తిరిగి రాము. అన్నీ వదిలేయండి, పదండి.
కానీ ఒకవేళ మీరు ఇక్కడ లేకపోతే అప్పుడు ఈ యోజన నిరర్థకం అవుతుంది. మరి అప్పుడు స్వర్గానికి ఎవరు వెళ్తారు?
మహారాజా అన్నారు ఒకవేళ నేను వెళ్ళకపోతే వారే స్వయంగా వెళ్తారట. పదండి.
అయ్యో అమ్మా, ఇంత నిదానంగా నడుస్తూ ఉంటే మనం ఎక్కడికి చేరుకోలేము. త్వరగా పదండి.
అత్తయ్య అంటున్నారు మనం పారిపోతున్నాం. అదస్సలు మంచి విషయం కాదు. మనం మహారాజు గారి పట్ల మన కర్తవ్యాన్ని మర్చిపోతున్నాం.
ఏం
మహారాజు గారు మనకి ఇల్లు ఇచ్చారు, నీకు సభలో పదవి ఇచ్చారు. తమ ప్రజలు మన అందరి క్షేమం కోసం ఇరవై నాలుగు గంటలు ఆలోచిస్తూ ఉంటారు. తమ ప్రాణాల గురించి దిగులు పడకుండా యుద్ధానికి వెళ్తారు. కాని మనం పారిపోతున్నాం. ఇది రాజ్యం అలాగే మహారాజు గారి పట్ల మన నిష్ఠకి విరుద్ధం.
అమ్మా, నువ్వు చెప్పింది నిజమే అమ్మా. నేను మహారాజు వారి సురక్షిత బాధ్యతలను తీసుకున్నాను, వారికి ప్రమాణం కూడా చేశాను. ఇది నిష్టకి వ్యతిరేకం అవుతుంది కదా. అయితే నువ్వే చెప్పమ్మా, ఏం చేయటం మంచిది? అమ్మా, నువ్వు చాలా గొప్పదానివమ్మా. ఈరోజు నువ్వు చాలా గొప్పగా ఆలోచించి నన్ను నా సమస్య నుంచి బయటపడేశావు. పదండి, మనం ఇంటికి వెళ్ళిపోదాం.
ఇక వేచి చూడాలి ఆ రామకృష్ణ పండితుడేం చేస్తాడు. మాకైతే నూటికి నూరు శాతం నమ్మకం ఉంది, అతగాడిక్కడికి ఖచ్చితంగా రాడు.
అవును గురువుగారు.
ఈ పాటికి అతడు తన ప్రాణాలు కాపాడుకుని పారిపోయి ఉంటాడు. మా సమక్షంలోనే కాదు, తను ఎక్కడ కూడా మొహం చూపించుకోవడానికి అర్హత లేకుండా పోతాడు.
సత్యం చెప్పారు.
మా యోజనైతే ప్రారంభమవ్వడానికి ముందే సఫలమైపోయింది.
మంగళ సత్తయ్య, చివరికి తమరి కల నిజం అవబోతుంది. మహారాజా శ్రీకృష్ణదేవరాయల వారికి జై! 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 మహారాజా శ్రీకృష్ణదేవరాయల వారికి జై!
సరే మహారాజా, మేము తమతో షరతులు ఓడిపోయామని ఒప్పుకుంటాం.
ఇక తమరి ప్రక్రియని ఆపేయమని ఆదేశించండి.
మహారాణి.
మహారాజా, తమకి రామకృష్ణ పండితులు వంటి స్వామి భక్తి గల చాతుర్యం గల సభికుడు ఎక్కడా దొరకరు.
కాని మహారాజు రామకృష్ణ పండితునికి మృత్యుదండన విధిస్తున్నారా ఏమిటి? వీరు వారిని స్వర్గవిహారానికి పంపిస్తున్నారు. మహారాజా, తమరు ఈ ప్రక్రియ చేయొద్దని ఏమైనా ఆదేశిస్తే అప్పుడు తమ ప్రతిష్టకే కళంకం ఏర్పడుతుంది, తమరితో పాటు మాకు కూడా.
చిన్న మహారాణి గారు చెప్పింది నిజమే. మేము రామకృష్ణ పండితునికి కేవలం స్వర్గానికి వెళ్ళమని ఆదేశించాం. ఏ హాని కలిగించడం లేదు.
కాని మహారాజా,
తమకు కూడా బాగా తెలుసు, రామకృష్ణ పండితులు వెళ్తుంది కేవలం వారి పేరు ఎంపిక చేయబడింది కాబట్టి. అప్పాజీ!
మహారాజా.
రామకృష్ణ పండితులు ఎక్కడా?
మహారాజా
మహారాజా, రామకృష్ణ పండితుల వారిని ఉదయం నుంచి ఎవ్వరూ చూడలేదు. ఒకవేళ వారు భయపడి ఎక్కడికి పారిపోలేదు కదా?
లేదు, అలా జరగడానికి వీల్లేదు.
మహారాజా, రామకృష్ణ పండితులు గారు ఇక ఖచ్చితంగా రారు, పారిపోయారు.
మంచిది, రామకృష్ణ రానేలేదు.
గురుదేవా,
అయ్యో భగవంతుడా, రామకృష్ణ వచ్చేశారు.
రామకృష్ణ పండితుడు ఇక్కడేంటి? అతనైతే వచ్చాడు, కానీ ఇక వేచి చూడాలి. ఇక్కడి నుంచి తప్పించుకోవడానికి అతను ఏం పన్నాగం పన్నాడు. ప్రియమైన విజయనగర వాసులారా, ఆదరణీయ పుర ప్రజలారా, మన రామకృష్ణ పండితులు గారు స్వర్గ ప్రయాణానికి విచ్చేశారు. ఈరోజిక్కడ ఒక చరిత్ర రచించబడుతుంది. ఇదే మొదటి అవకాశం కూడా అవుతుంది. ఒక వ్యక్తి ప్రాణాలతో ఉండగానే స్వర్గానికి పయనించి మళ్లీ భూమి మీదికి తిరిగి వస్తారు.
శివ శివ శివ, భగవంతుడు సద్బుద్ధిని ప్రసాదించాలి.
ఎంత విచిత్ర మనిషో మన ముసలోడు.
ఈ పుణ్యపురుషుడు మన మహారాజుల వారి కోసం ఈ రోజు ఈ అమావాస్య రోజున ప్రజ్వలింపజేసే ఈ చితి మీదికి ప్రవేశించి స్వర్గానికి పయనం సాగిస్తారు. పైగా అక్కడ మన మహారాజుల వారి స్వర్గీయ తండ్రి గారు నరసానాయక్ గారిని కలిసి వారి సమస్యలు తెలుసుకుంటారు.
మహారాజా,
శాంతించండి మహారాణి గారు.
విజయనగర ప్రజలారా, రామకృష్ణ పండితులు వచ్చే అమావాస్యకి తిరిగొస్తారు. మహారాజుల వారి తండ్రి గారి సమస్యల గురించి మనందరికీ తెలిసేలా చేస్తారు. రండి రామకృష్ణ పండితులు గారు, స్వర్గం తమ కోసం ఎదురు చూస్తోంది. విచ్చేయండి, చితిలోకి ప్రవేశించండి.
ఏం భయపడకు శారదా, నేను త్వరలోనే తిరిగి వచ్చేస్తాను. ఇప్పటి వరకు అన్ని సమస్యలన్నీ పరిష్కరించి తిరిగి వచ్చాను కదా. ఈసారి కూడా నేను ప్రమాణం చేస్తున్నాను, నేను తప్పకుండా తిరిగి వస్తాను.
నా సంపూర్ణ జీవితం తమకి సమర్పించాను మహారాజా. నేను స్వర్గ పయనానికి సిద్ధంగా ఉన్నాను.
మేము తమ కోసం ఎదురు చూస్తూ ఉంటాము రామకృష్ణ పండితులు గారు. మళ్ళీ వచ్చే అమావాస్యకి తప్పక కలుద్దాం.
నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పవకా నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పవకా న చైనం క్లేదంత్యాపో న శోష్యతి మారుతా న చైనం క్లేదంత్యాపో న శోష్యతి మారుతా.